హలో, హాయ్, అందరికీ శుభోదయం. మనం చేసే ఏ పని అయినా సరే తొలిగా మనం అనుకొని అది మొదలు పెడితేనే ఆ పని అయినా వర్క్ అయినా ఏదైనా సరే ముందుకి సాగుతుంది కదా. ఇప్పుడు అలానే ఈరోజు మనకి తొలి ఏకాదశి, అంటే ముందొచ్చే పండగలు, పండగల్లో ముందు వచ్చే తొలి ఏకాదశి. అలానే ఈరోజు శ్రీ మహావిష్ణువు నిద్రలోకి జారు, అంటే నిద్రలో యోగ నిద్రలో ఉండడానికి స్టార్ట్ అయిన రోజు. ఇప్పటి నుంచి ఇంకా అమ్మవారు చూసుకుంటూ ఉంటారు. అందుకనే ఈ మూడు నాలుగు మాస మూడు మాసాల వరకు మహా లక్ష్మీదేవికి, అమ్మవారికి చాలా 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 పూజలు అనేది జరుపుకోవడం జరుగుతుంది. పూజలు, అభిషేకాలు, అర్చనలు, అలా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావడానికి ఇది చాలా చాలా అత్యుత్తమైన పవిత్రమైన రోజులుగా కూడా మనము భావిస్తూ ఉంటాము. అమ్మవారి సేవ చేయడానికోసమని చెప్పి నాకు తెలిసిన ఈ కాస్త మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మీరైతే ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేది కామెంట్లో తెలుపగలరు. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.